Team for the super funny.
Hello, hi అండి, గుడ్ ఈవినింగ్ అందరికీ. నా పేరు Sridevi గణేష్. ఈరోజు మనం చిన్న skit చేసుకుందామా? Vaikuntham clinic.
Wait wait wait, disclaimer చెప్పాలమ్మా. ఎప్పుడైనా డ్రామా చేసే ముందు డిస్క్లైమర్ చెప్ప. డిస్క్లైమర్ అంటే ఈ డ్రామా మేము చేస్తున్నది అందరినీ నవ్వించడం తప్ప ఎవరిని ఉద్దేశించింది కాదు. Just for fun, just enjoy the fun. మాకు క్లాప్స్ చేయండి, హాయిగా మర్చిపోండి, నవ్వుతూ మర్చిపోండి. Thank you, thank you so much.
Okay, ఇంకా స్టార్ట్ చేసుకుందాం. వైకుంఠం క్లినిక్. అబ్బా, ఇంకా ఈ నర్సు రాలేదేంటి?
హలో అండి.
ఎంతసేపు అయింది? ఆ? నేనే ముందు వస్తానని అది ఇంకా రాలేదు. ఏం చెప్పాను దానికి? వైకుంఠం క్లినిక్ అని రాయమన్నా, రాయలేదే ఇంకా బోర్డు. అయినా ఏంటి యారో పైకి పెట్టింది అంటే రాని దాన్ని రాని దాన్ని పని చెప్తా. వేద,
హలో అండి, నా పేరు Vedavathi. చెప్పండి మేడం.
ఏంటి ఇంతసేపు ఏం చేస్తున్నావు పెత్తనాలు?
ఏమైంది మేడం? బయట ఫుల్ వర్షం మేడం, పరిగెత్తుకుంటూ వచ్చా.
నేనేం చెప్పా? వైకుంఠం క్లినిక్. ఏం చెప్పావు అక్కడ? ఏం చెప్పా నిన్న? నువ్వు ఏం రాసావు?
అరే కరెక్టే మేడం, పొరపాటున మేడం గుర్తు.
అసలు అసలే మనం క్లినిక్ పేరు వైకుంఠం, నువ్వు యారో పైన రాస్తే వచ్చిన పేషెంట్స్ ఏమనుకుంటారు? యారో పైకి చూసి సరాసరి ఏం పైకి పంపిస్తుంది పేషెంట్స్ని అనుకోరు. ఆ?
కా- కాదు మేడం, చదువుకున్న వాళ్ళు కూడా కదా, వాళ్ళు తెలవాలని అలా పెట్టాను అది మేడం.
ఏమే నీకు అసలు చదువు లేదు, చదువు లేని దాన్ని పెట్టుకోవడం నేను చేసిన పెద్ద పొరపాటు. పైగా యారో ఇలా పెట్టావు. సరే సరే, రేపు మార్నింగ్ ఆ యారో తీసేయి, సరేనా?
మేడం సరే మేడం.
అసలు ఒక్కళ్ళు రావట్లేదు పేషెంట్స్. నేను చూస్తే దీనికి జీతం ఇవ్వాలా, ఇది కరెంటు బిల్లు కట్టుకోవాలా, ఈ రెంట్ కట్టుకోవాలా, ఎలా? సరే, ఎవరైనా పేషెంట్స్ వస్తారో చూసి పట్టుకురా.
ఓకే మేడం, ఏం టెన్షన్ పడకండి మేడం, కూల్గా ఉండండి, కూర్చోండి మేడం.
సరే సరే.
ఆకలి ఆకలి ఆకలి. వైకుంఠం క్లినిక్ ఎక్కడ? ఎక్కడ ఫస్ట్ ఫ్లోర్లో పెట్టారమ్మా? అసలే ఆకలి వేస్తుంది అమ్మా.
మేడం మేడం ఎవరో జనాల మెడ చైన్ ఉన్నది, ఉంగరాలు ఉన్నాయి, గొలుసులు ఉన్నాయి, ఆయాసపడుతూ వస్తున్నారు మేడం.
ఆకలి ఆకలి
చాలా డబ్బు వస్తుంది మనకి. మీరు ఒక్క ఐదు ఐదు నిమిషాలు ఉండేది తీసుకురావాలా? ఓ రండి బాబు, రండి రండి బాబు.
ఆకలి.
ఇదే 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 రండి మేడం.
ఇదేనా ఆకలి?
సరే.
పొద్దు ఏం తినలేదు, ఆకలి.
ఏంటయ్యా, ఏంటి ఆ రొప్పు? ఏంటి ఏంటి
పొట్టలో నొప్పి, ఆకలేస్తుంది, ఏం తినలే పొద్దు నుంచి.
అది పొట్ట అనకొండనా? ఏందది అంత? ఏం తిన్నావు?
చూడమ్మా, ఏం చెప్పంట, నా పెళ్ళామంటే ప్రాణం.
ఆ,
వాళ్ళ బామ్మడి, మా బామ్మర్ది ఏం చేసిండు, అన్నాడు.
ఉమ్,
ఈడ పోయిన ఫుల్లుగా తిన్నాం. ఫుల్లుగా తింటే మటన్ తెలుసు కదా, తలకాయ కూర, ఎత్తు కూర, కాలు కూర, ఆ కూర ఈ కూర అని ఫుల్ తిన్నా.
ఆ,
ఇక అంతా అయిపోయిన తర్వాత అందరు వెళ్ళిపోయిన తర్వాత వాళ్ళు ఏం చెప్పారు, బావా బావా ఇంకా కొంచెం మిగిలింది ఇంటికి తీసుకెళ్ళి రేపు తిను బావా అన్నాడు.
ఆ.
అది కూడా ఇంటికి తీసుకొచ్చినాం. మా ఆవిడ ఏం చెప్పింది, మళ్ళీ పొద్దునైతే దాంట్లో బూజు వస్తుంది, ఇప్పుడే తినే. మొత్తం తినేసిన. సోప్ ఖాలియా बौने का घर में दावत हुआ था, मैं उधर गया था, वो मटन खा के सबको खिलाया, मैं खा लिया, ये पेट ऐसा हो गया। फिर घर को आने के बाद ఇంటికి వచ్చిన తర్వాత కూడా మళ్ళీ తినమంది. తిని పడుకున్నానా, రాత్రంతా నిద్రలో ఆకలేస్తుంది, పొట్టేమో ఇంత పెద్దగా అయిపోయింది. పొద్దున్న లేచి పరిగెత్తుకుంటా మీ దగ్గరికి వచ్చిన, నా పొట్ట నయం చేయమ్మా ప్లీజ్ అమ్మా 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 నీకు దండం పెట్టు.
కూర్చో కూర్చో కూర్చో.
పొద్దున్న నుంచి ఏం తినలేదమ్మా, ఏం తిన ఎంత పెద్దగా అయిపోయింది పొట్ట, ఇది ఎవరికి పొట్ట లేదు, నాకు చూడు ఎంత పెద్ద పొట్ట ఉందో.
ఆ, తొందర. ఆ, ఏం కంగారు పడమాకు, నేనున్నా. నీ పొట్టంతా తీసేసా, హ్యాపీగా మళ్ళీ ఒక కుండ ఒక మేక తినేసేది కానీ కూర్చో.
ఇదో ఎంత ఖర్చైనా పర్వాలేదు, నాకు చాలా పొలాలు ఉన్నాయి, ల్యాండ్ ఉంది, సెకండ్ సెంటర్లో ల్యాండ్ ఉంది, ఎంత కావాలంటే ఇస్తా.
ఆ, ఆ, ఆ.
మంచి మంది అమ్మా.
సరే నువ్వు కూర్చో.
అమ్మా అమ్మా రాత్రి నాకు ఇట్లా పొట్ట నొప్పి వస్తుందంటే ఇదమ్మా మీ తర్వాత మాట్లాడుకోండి, ఇద్దరికి రాసిస్తా ల్యాండ్.
ఆ, ఆ, చెప్పు.
మా ఆవిడికి ఇట్లా పొట్ట నొప్పి వస్తుందంటే ఆమె ఈ మధ్య న్యూట్రిషన్ సెంటర్ పోతుందమ్మా.
ఆ, ఆ.
ఆడేదో సింప్లీ బయోమెట్రిక్ అంట, బయోమెట్రిక్ ఏదో ఒకటి అదొకటి పట్టుకొచ్చింది.
ఆ.
తర్వాత ఆ అఫ్రెష్ అంట, అఫ్రెష్ ఇది కల్పిస్తా అంటే మనం చూడు ఎలా మాట వింటావా? అస్సలు మనం చెప్పిందే రేట్
అందుకే అందుకే ఆ పొట్ట. కూర్చో కూర్చో కూర్చో, నోరు తెరు.
అని చెప్పిన. తర్వాత తర్వాత ఏం చేసింది?
ముందు ఒకసారి నోరు తెరవయ్యా.
తర్వాత ఏం చేసింది? ఆలో కాన్సన్ట్రేటు మా హరిశ్చంద్ర మేడం ఇవాళ పొద్దునే క్లాస్లో చెప్పిందని చెప్పి రెండు స్కూపులు వేసుకొని తాగు అని చెప్పింది. నేనేంటనా అస్సలైనా కావాలంటే ఇంకో మటన్ తీసుకురా, ఇంకో యాటను పోయి తింటా అన్నా.
సరే సరే,
పొద్దులేస్తే కడుపు నొప్పి, తినలేకపోతున్నా, ఆకలేస్తుంది, ఎంత ఖర్చైనా పర్వాలేదు,
ముందు ఆపవయ్యా నీ గోల. ఏ నోరు తెరు ఒకసారి. నోరు తెరు, నోరయ్యా పొట్ట కదా.
ఆకలేస్తుంది.
ఇంకా ఆకలి దుంపదగా పొట్టేంది నువ్వేంది, నీకు ఇంకా ఆకలి ఆగవయ్యా. ఛీ, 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 ఛీ. ఏం తిన్నా? మేక కోడి కాళ్ళు మొత్తం నీ కడుపులో వేసుకున్నావా?
ఆ తలకాయ కూర కూడా తిన్నా, తలకాయ కూర కూడా.
వామ్మో వామ్మో, అది పొట్ట చెరువా లేదా?
స్లిమ్గా ఉండేవాడు లక్ష్మణ్ సార్ లెక్క.
ఒక పని చేయి,
చెప్పండి మేడం.
ఒక బాటిల్ చిన్న త్రీ హండ్రెడ్ ఎంఎల్ వాటర్లో రెండు స్పూన్లు వేసేయి, ప్రోబయోటిక్ వేసేయి, బాగా తిప్పు.
ఓకే మేడం. Okay madam.
దాంట్లో ఒక స్పూన్ అలో కాన్సన్ట్రేట్ తీసుకొని తిప్పేసి నోట్లో పోసే, మొత్తం గ్యాస్ కొట్టేస్తుంది.
సరే మేడం. ఓకే మేడం. చిటికెలో పట్టుకొస్తా మేడం.
ఇదిగో చెప్తున్నా, ఖరీదు ఎక్కువ ముందే. ఓకే.
సో నేను ముందే చెప్పినా కదా, నీకేం చెప్పినా, నా దగ్గర సికింద్రాబాద్ సెంటర్లో ల్యాండ్ ఉంది, వెయ్యి గజాలు, నీకు రెండు వందల గజాలు రాసి ఇచ్చేస్తా. ఏంటి ఆమె అడుగుతుంది, అటు తిరిగి అడుగు, అటు తిరిగి అడుగు, జనాలు నీకు కూడా రెండు వందలు రాసిస్తలే, నీకు ఒక ఐదు వందలు, ఆమెకు రెండు వందలు, సరేనా?
ఓకే ఓకే.
హరిశ్చంద్రకి మొత్తం సికింద్రాబాద్ రాసి ఇచ్చేస్తా సార్.
వావ్ మేడం, చూసారా మనకి ఎంత లాభం? ప్లాట్లు అంట బెటర్.
ఇదో నీ లాభం సరే, అదేదో తొందరగా చేయండి అబ్బా, ఆకలి వేస్తుంది.
కూర్చో.
అబ్బా, తొందరగా అమ్మా, మళ్ళీ ఇంటికి పోయి ఆకలి రొట్టెలు తినాలా, నిన్న రొట్టెలు బాకీ ఉన్నాయి ఇంకా.
హలో.
పోయమ్మా తొందరగా పోయి. అవును, మా ఆవిడ చెప్పిందైతే కాదు కదా, ఆ న్యూట్రిషన్ అంటే అది కాదు కదా.
కాదు, డాక్టర్ ఏదైనా చేస్తే చక్కగా ఐదు నిమిషాల్లో పరిగెత్తి
అంటే అమెరికా నుంచి తెప్పిస్తున్నా ఇది.
కదా.
సరే పోయి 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 తొందరగా పోయి.
నోరు తెరువు బాబు.
అమ్మో అదేంటి గ్రీన్ డబ్బా తెచ్చినావు ఏదో?
బాబు నీకు పొట్ట నొప్పి తగ్గాలా, టాబ్లెట్లు చూస్తావా?
సరే సరే, గ్రీన్ డబ్బా ఏదైనా పర్వాలేదు, ఏ డబ్బు అయినా పర్వాలేదమ్మా, నాకు పొట్ట నొప్పి తగ్గాల, మళ్ళీ లక్ష్మణ్ సార్ ఇంటికి పోయి భోజనం చేయాలి నేను ఇప్పుడు. రాత్ మే ఖానే కు బులాయే లక్ష్మణ్ సాబ్, ఉధర్ జాకే ఖానా హై అభి.
బాబు ఇట్లా మాట్లాడొద్దు, కాబట్టి ముందే కండిషన్.
చెప్తున్నా అన్నావు ఎక్కడ? బన్సీలాల్ పేట.
అదే నేను అన్నీ చెప్తా, ముందు మందు పోయమ్మా, మందు పోయరు నయం కాదు అప్పుడే అడుగుతారు ప్లాట్ రాసిస్తామని.
ఏసే ఏసే.
లేవ్. ఆ, ఆ, ఆ. ఏం మందమ్మా, సూపర్ మందు. నీకు ల్యాండ్ రాసిస్తా, ఎక్కడైనా అడగవా?
ఉండవయ్యా, ముందు ల్యాండ్ అన్నావు, ఎక్కడ ఏంటి?
నేను మాట తప్పను, ఒక్కసారి మాట చెప్తే నా మాట నేనే మానను.
ఆ,
చెప్పు ఏం కావాలా, ఎంత ల్యాండ్ కావాలో చెప్పు.
ఓకే.
నువ్వు ఉండు, పెద్ద ఆవిడ సంగతి చూస్తా, తర్వాత నువ్వు పొట్టిదాని తర్వాత చూస్తా.
కానీ నాకు ఈస్ట్ ఫేస్ ల్యాండ్ కావాలి.
ఆగు. అక్కడ ఉన్నాయి అన్ని ఈస్ట్ ఫేసింగే, ఎక్కడైనా అడగవా?
ఆ, ఎక్కడ చెప్పు?
నీకు బన్సీలాల్పేట తెలుసా?
బన్సీలాల్పేట. అబ్బా, బన్సీలాల్పేటే ఎన్ని గజాలు?
ఆ, బన్సీలాల్పేటలో వెయ్యి గజాల ల్యాండ్ ఉంది.
బాబోయ్, వెయ్యి గజాలే!
ఆ,
పెద్ద హాస్పిటల్ కట్టి దాంట్లో బెడ్లు కట్టేసి ఆ, ఒక పది మంది డాక్టర్స్ పెట్టేసుకొని ఆహాహా, లక్షలు లక్షలు సంపాదించేసేసి.
ఆ, ఆ, ఆ.
ఆ,
ఇదో ఈ నర్సును మాత్రం పెట్టుకోకు, ఈమె జా బోనికి జారడుంది, ఇంత పెద్ద బాటలు పట్టుకొచ్చింది తాగిస్తాను.
పాపం పిల్లలు కావాలి, దానికి కూడా రాసి
సరే, ఆమెకు ఐదు వందలు, నీకు వెయ్యి. ఓకే ఓకేనా?
ఓకే ఓకే సరే.
తీసుకుంటావా?
Yes!
దా తీసుకో, దా,
వామ్మో!
మేడం నేను చెప్పాను అప్పుడే, ఈ ప్లాట్ కాదు, అక్కడ దయ్యాలు రాక్షసులు.
దయ్యమంటావా నన్ను?
వద్దు, డబ్బులు వద్దు, ప్లాట్ వద్దు.
దయ్యమంటావా? Thank you, thank you so much.
Okay, ఒకసారి గ్రూప్ ఫోటో తీసుకుందాము. గట్టిగా క్లాస్ కొట్టండి. ఎంతమంది నవ్వారు? నేనైతే నవ్వాను. పొట్ట మీకుందో లేదో ఆయనకుందో, అందుకే పొట్టొద్దా అన్నాను. ఇట్లాంటి పొట్టలు వేసుకొని చాలా మంది అదే ఊహల్లో ఉన్నాం. పాపం వాళ్ళు మనకి అది ఎందంటే ట్రై చేశారు. Thanks to the wonderful team. So ఒకసారి మీ పేరు, మీ బెస్ట్ రిజల్ట్. ఉంచండి ఉంచండి, దిండ్లు ఉంచండి, ఏం కాదు.
అలాగనే గుంజేస్తే బాగుంటుంది.
ఏ దిండ్లు ఉంచండి. అట్లే వచ్చారు మన దగ్గరికి వచ్చినప్పుడు.
నేను వచ్చినప్పుడు ఇలాగే వచ్చాను, ఈ వాస్కోట్ ఇలా ఉండింది, సేమ్ పొజిషన్, కొంచెం తక్కువ ఉండిందేమో, but twenty kgs reduce అయ్యాను ఇప్పుడు.
Same dress, same డ్రెస్తో ఎల్ఎస్డికి వచ్చారు, సేమ్ డ్రెస్ ఇలా ఎఫ్డీలో పెట్టుకున్నారు కింద నుంచి.
same dress,
సో ఎంత బరువు తగ్గారు సార్?
సో సింబాలిక్గా అదే డ్రెస్ వేసుకొని అదే వాస్కోట్ వేసుకొని, కాకపోతే ఇప్పుడు దిండ్లు రెండు దిండ్లు పెట్టాను. అంటే ఈ కమ్యూనిటీలో రెండు దిండ్లు తీసేంత శక్తి ఉందన్నమాట. సో Clap to the community, clap to the coach, clap to the super coach, clap to the super mentor.
ఎంత బరువు తగ్గారు? ఎ- ఎంత All the coaches. Okay, all the coaches అంటే సింగిల్ స్టేట్మెంట్లో అయిపోతుంది. ఎంత బరువు తగ్గారు?
నేను ఎయిటీన్ పాయింట్ సిక్స్ కేజెస్ తగ్గి ఐడియల్ వెయిట్ తీసుకున్నాను మేడం.
పద్దెనిమిది పాయింట్ ఆరు కిలోలు తగ్గి ఐడియల్ వెయిట్ తీసేసుకున్నారు. మీ వయసు?
నాది fifty nine madam.
Fifty nine years, super. So మీ బెస్ట్ రిజల్ట్స్ సార్ దీంతో పాటు?
నేను ఒక పెద్ద డయాబెటిక్ పేషెంట్ని. ట్వంటీ ఫైవ్ ఇయర్స్ డయాబెటిక్లో సఫర్ అయ్యాను. టెన్ ఇయర్స్ నుంచి ఇన్సులిన్ తీసుకునేవాడిని. Fifty five units morning, fifty five units night తీసుకునేవాడిని. వచ్చిన కమ్యూనిటీకి వచ్చిన ఫస్ట్ మంతే నాకు ఒక ఇన్సులిన్ ఆపమని మా డాక్టర్ అడ్వైజ్ చేశారు. ఎందుకంటే స్వెట్ వచ్చేసింది, షుగర్ తగ్గిపోయింది.
వావ్.
సెకండ్, నా కోచ్ ఎలా చెప్తే లేవనేవాడిని.
ఏమైనా హ్యాబిట్స్ చేంజ్ చేసుకున్నారా? ఓకే
లక్ష్మణుడు గీత గీసినట్టు, ఈ లక్ష్మణుడు కాదు ఆ లక్ష్మణుడు, ఈ గీత గీస్తే దాటకూడదని మా మెంటర్ ఎలా చెప్తే అలా నేను ఆన్లైన్లో ఫుల్గా ఆయన నాకు పొద్దున పొద్దున ప్రత్యక్ష దైవంలా కనిపించేవాడు. ఆయన చెప్పింది విన్నాను. తర్వాత క్లబ్లో కనెక్ట్ అయ్యాను. క్లబ్లో కూడా హరిసిత కూడా పెద్ద డాక్టర్ కంటే ఎక్కువ ఆవిడ కూడా బాగా నేర్పించింది.
okay, coach, whoever your coach.
నన్ను వదిలేండి, మైక్ ఇచ్చిన తర్వాత మళ్ళీ ఆపకూడదు.
Time చూసుకోవాలిగా మనం.
so సూపర్గా నేర్పించారు, thank you. Coach చెప్పినట్టు వింటే మనం బాగుపడతాం కాబట్టి కోచ్ని ఫాలో అవ్వండి. Thank you.
Okay, super, thank you, thank you so much. H B A ఇప్పుడు ఎంత?
H B one C ముందు ట్వెల్వ్ పాయింట్ ఫైవ్ ఉండింది, ఇప్పుడు సెవెన్ పాయింట్ వన్కి వచ్చింది. ఇంకా కొంచెం తగ్గాలి.
ఎన్ని యూనిట్స్ ఆఫ్ ఇన్సులిన్ తీసుకునేవాళ్ళు అప్పుడు?
Units fifty five units in the morning, fifty five units in the evening. ఇప్పుడు ఇన్సులిన్ టోటల్గా స్టాప్ అయిపోయింది. త్రీ టైమ్స్ టాబ్లెట్స్ నుంచి ఇప్పుడు వన్ టైం టాబ్లెట్కి వచ్చాను.
సూపర్, వావ్.
అది కూడా నెక్స్ట్ మంత్ వెళ్ళిపోతుందని నా ప్రగాఢ నమ్మకం.
వినిపించిందా అందరికి? రెండు సూదులు గుచ్చుకోవటం యాభై ఐదు యూనిట్లు తగ్గిందంట. Hello, claps. Super, thank you sir.
Thank you.
Mike, మీ పేరు ఉండండి.
హాయ్ అండి, నా పేరు Sridevi గణేష్.
నమస్తే.
నాకు కూడా బీపీ అండ్ షుగర్ ఉందండి. నేను కమ్యూనిటీకి వచ్చి సిక్స్ మంత్స్ అవుతుంది. నేను లెవెన్ కేజీస్ లాస్ అయ్యాను వెయిట్.
Wow, super
sugar మాత్రం ఒక్కటే టాబ్లెట్ వేసుకుంటున్నాను. మూడు పూటలు వేసుకున్నాను, ఒక పూట వేసుకుంటున్నాను డైలీ. బీపీ కంట్రోల్లో ఉంది. Thanks my coach, thank you super coach and thanks mentors.
super, wonderful madam. మీ పేరు?
నా పేరు Vedavathi దేవి అండి. నేను కమిటీకి మా ఫ్రెండ్ ద్వారా వచ్చానండి.
నమస్తే Vedavathi గారు.
నాకు కూడా బీపీ, షుగర్, గ్యాస్ ప్రాబ్లం చిన్న చిన్న చాలా ఉన్నాయి. అయితే అప్పుడు ప్రాబ్లం అనుకుంటే తను నా ఫ్రెండ్ సింగర్ అన్నట్టు చెప్పారు. సరే అనుకుని నేను కూడా వీళ్ళు చెప్పిన విధంగా, అంటే మా కోచ్ చెప్పిన విధంగా నేను కమిటీకి వచ్చి అన్నీ చూసుకుంటే, టెస్ట్ చేసుకుంటే, హెచ్బిఆర్ చేసుకుంటే టెన్ ఉండే స్టార్టింగ్లో, తర్వాత సిక్స్ వచ్చింది. పోయిన మంత్ కూడా సిక్స్ అని వచ్చింది.
Wow,
ఇక టాబ్లెట్స్ కూడా డాక్టర్ సంప్రదించి వన్ టైం వేసుకుంటున్నానండి. Thank you so much.
super madam, super madam, wonderful.
Thank you committee.
Group photo తీస్తారా మాకు? ఫోటోగ్రాఫ్. ఓకే.
Okay, thank you, thank you so much. Okay, let us see helping heart. ఎవరైతే జూన్ మంత్లో మేము బెస్ట్ రిజల్ట్స్ తీసుకున్నామో, మేము మా మైల్ స్టోన్స్ అచీవ్ అవుతున్న ప్రాసెస్లో ఆ మైల్ స్టోన్స్ మేము.